హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన నుండి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో మీరు కనుక నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1122@CM4. And అలాగే ఏదైనా మంచి మంచి వీడియోస్ వినాలన్నా లేదా మంచి మంచి రొమాంటిక్ స్టోరీస్ వినాలన్నా సరే మీరు ఏంటంటే సబ్స్క్రిప్షన్ తీసుకుని నాకు కాల్ మీ ఫర్లో కాల్ చేసి మీ ఐడి కనుక నాకు చెప్పినట్లయితే టెలిగ్రామ్ ఐడి నేను టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ చేస్తాను. సో వీక్లీ లేదా మంత్లీ మీకు 10 వీడియోస్ అనేవి నేను టెలిగ్రామ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా వీడియోస్ అనేవి మీకు అక్కడ నేను అప్లోడ్ చేస్తాను. సో కావాలనుకున్న వాళ్ళు మాత్రమే సో మీరు జాయిన్ ఆప్షన్ తీసుకోండి. అందులో 2 ఆప్షన్స్ ఉన్నాయండి, ఒకటి యూస్ఫుల్, ఇంకొకటి ఎంజాయ్. ఎంజాయ్ స్టోరీస్ తీసుకుంటే ఆ వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది, మీకు నచ్చే విధంగా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉంటుందన్నమాట. అండ్ యూస్ఫుల్ తీసుకుంటే కనుక ఓకే. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే మన వీడియోస్ అంతా కూడా కొద్దిగా రొమాన్సిక్ అంటే రొమాన్స్కి సంబంధించి శృంగారానికి సంబంధించింది ఉంటాయి కాబట్టి ఈరోజు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే కనుక అబ్బాయిలు ఎప్పుడు ఒకే విధంగా ఉంటారు అనేది మాత్రం మీరు అనుకోవద్దు. మేము ఎప్పుడు ఒకే విధంగా ఉంటాం, నాకేంటి నేను 70-80 ఇయర్స్లో కూడా ఇంత ఎనర్జీతో చేయగలను అనేది నేను మీ కాన్ఫిడెన్స్ అయితే మీరు ఎప్పుడు కూడా అనుకోవద్దు. ముఖ్యంగా ఏంటంటే కదా అంటే వయసు పెరుగుతున్న కొద్దీ ఒక మనిషిలో స్టామినా అనేది తగ్గుతూ వస్తుంది. సో కణాలు అనేవి శుక్రకణాలు తగ్గుతూ వస్తూ ఉంటాయి, హెల్తీ కణాలు తగ్గుతూ వస్తూ ఉంటాయి అన్నమాట. మీరు అనుకోవచ్చు అఫ్కోర్స్ తగ్గితే ఏంటి, దానివల్ల ఏంటి, తగ్గితే ఏముంది, ఎక్కువసేపు ఇంటర్ కోర్స్లో ఉండలేకపోవడం కానీ, ఎక్కువగా ఆ కోరికలు రాకపోవడం, ఇంట్రెస్ట్ రాకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి వయసు పెరిగే కొద్దీ. అప్పుడు మీరు ఏం చేయాలి? సో దానికి కొన్ని tips అనేవి పాటించాలి. ఎందుకంటే సో అఫ్కోర్స్ ఖచ్చితంగా ప్రతి మనిషిలో జరిగేదే ఇది. మన మానవ జన్మ అయిన తర్వాత చేంజెస్ అనేది కన్ఫామ్గా వస్తూ ఉంటాయి కదా, వయసు పెరుగుతున్న కొద్దీ కూడా అలానే జరుగుతూ ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ సో ఎక్కువగా పిల్లల కోసం ట్రై చేసే వాళ్ళు కూడా ఎక్కువగా మీరు మంచి ఏజ్లో పెళ్లి చేసుకోవడానికి ట్రై చేయాలి. అమ్మాయిలో ఈస్ట్రోజన్ హార్మోన్స్ కానీ అబ్బాయిలో టెస్టోస్టెరోన్ హార్మోన్స్ కానీ జనరల్గా అమ్మాయిలో అయితే 17 నుంచి 25 సంవత్సరాల లోపు, అబ్బాయిలో అయితే 21 to 29 లేదా 30 ఈ వయసులో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి హెల్తీగా పిల్లలు పుట్టడానికి మంచి ఆరోగ్యకరమైన శుక్రకణాలు అబ్బాయిలో ఉంటాయి. ఎప్పుడు ఏమనుకోవచ్చు, ఒక పిల్లలు పుట్టలేదంటే మీరు దానికి మెయిన్ కారణం అమ్మాయిలోనే ఉంది, అమ్మాయికి హార్మోన్ ఇంబ్యాలెన్స్, గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయి, ఇలా చాలా చెప్తూ ఉంటారు. సో మెయిన్ థింగ్ అమ్మాయిలో ఎంత ప్రాబ్లం ఉంటుందో అబ్బాయిలో కూడా అంతే ప్రాబ్లం ఉంటుంది. సో శుక్రకణాలు అనేవి హెల్తీగా లేకపోవడం, స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండడం, అంటే రావాల్సిన ఒక బేబీ ఫామ్ అవ్వడానికి రావాల్సిన కణాలంతా కూడా తక్కువగా రావడం, హెల్తీగా లేకపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఒకప్పుడు తెలియని సిచ్యువేషన్లో చాలామంది తప్పులంతా కూడా అమ్మాయి వైపే నెట్టేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా కానీ లేదా రకరకాల వాటి వల్ల సైన్స్ పెరగడం వల్ల కానీ లేదా ఫోన్ అనేది అందరూ యూజ్ చేస్తూ ఉండడం వల్ల, అందరూ ఎడ్యుకేటర్స్ అవ్వడం వల్ల ఏంటంటే ఈ నిజాలు అనేవి బయటపడుతూ ఉన్నాయన్నమాట. అబ్బాయి ఎంత తప్పో అమ్మాయి ఎంత తప్పు, ఇద్దరికీ ఉంటుందన్నమాట ఒక బేబీ ఫామ్ అవడానికి కారణం. కాబట్టి ఈ ఏజ్లో మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటే కనుక మంచిగా పిల్లలు ఫామ్ అవడానికి యూజ్ ఉంది. అండ్ అలాగే ఏంటంటే ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరగాలి అంటూ ఉంటారు కదా. అప్పుడు మంచిగా ఇంకొకటి మీరు ఏమనుకోవచ్చు, సో ఆ వయసులో పిల్లలు ఇవ్వరు, తర్వాత చూద్దాంలే, మంచిగా సెటిల్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నామని అనుకుంటూ ఉంటారు. సెటిల్ అయిన తర్వాత ఓకే, డబ్బు పరంగా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. బట్ పిల్లలకు పుట్టకపోతే, ఎనర్జీగా మీరు శృంగారం చేయకపోతే కష్టం కదా. అప్పుడు అమ్మాయికి కూడా ఏమనిపిస్తుంది, అరే వీడికి ఎంత స్టామినా లేదు, సరిగ్గా చేయడు, సరిగ్గా సుఖపెట్టడు, ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి అమ్మాయిల నుంచి అయితే కనుక. కాబట్టి ఈ ఏజ్లో అయితే నా వరకు నేను సైంటిఫిక్గా చెప్తున్నాను, బెస్ట్ అనమాట. సో డబ్బు ఎంత ఉంటే ఏంటి, పిల్లలు లేనప్పుడు వేస్ట్ కదా. ఎన్ని హాస్పిటల్స్ చుట్టి తిరిగి ఎన్నెన్నో రకాలుగా చేయాల్సి వస్తూ ఉంటుందన్నమాట. అండ్ అలాగే ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఆల్కహాల్ అనేది మీరు రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే దాన్ని బంద్ చేయాలి. అలా చేస్తేనే మీకు స్పెర్మ్ కౌంట్ అనేది పెరుగుతుంది, హెల్తీగా స్పెర్మ్ అనేది వస్తూ ఉంటుంది, మంచిగా పిల్లలు పుడతారు. అంతేకాకుండా మీరు అనుకోవచ్చు నేను మంచి ఫుడ్ తీసుకుంటాను అని అనుకోవచ్చు. మంచి ఫుడ్ తీసుకున్నా సరే మీరు ఆల్కహాల్ అనేది మీ బాడీలోకి వెళ్తూ ఉన్నప్పుడు దానివల్ల కొన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉండాయా లేదా అనేది మీరు ఆలోచించాలన్నమాట. నేను మంచిగా మూడొస్తుంది, ఎక్కువసేపు చేయగలను అని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. సో మీరు రాను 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 అప్పటికప్పుడు మీరు చేయగలరేమో కానీ రాను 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 మీలో స్టామినా పడిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి దానికి పెట్టే మనీ అనేది మీరు మంచిగా ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడానికి, healthy food, nuts, dry nuts, dry fruits, fruits ఇలాంటివి మంచి డైట్ ఫాలో అవ్వడానికి పెట్టినట్లయితే మీలో స్టామినా పెరుగుతుంది, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటే ఏంటి? మంచిగా శృంగారంగా ఎంజాయ్ చేయడం. బయట ఎంత కష్టపడి వస్తున్నా సరే ఇంటికి వచ్చేసరికి హ్యాపీనెస్ లేకపోతే వేస్ట్ కదా. మీకు కోటి రూపాయలు శాలరీ ఉన్నా సరే ఇంట్లో మీకు మంచిగా ఎనర్జీగా మీ వైఫ్కి మీరు సుఖమైనప్పుడు నీకు ఎన్ని కోట్లున్నా వేస్ట్ కదా. మీ వైఫ్ ఏంటంటే నాకు ఇతను సరిగ్గా సుఖపెట్టలేదని చెప్పి ఇంకొక రిలేషన్కి వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే మంచి ఫుడ్ తీసుకోండి, డ్రింక్స్ అనేవి కొద్దిగా మానేయండి. అండ్ ఇంకొకటి అంటే బయట ఫుడ్ జోలికైతే వెళ్ళొద్దు, దానివల్ల మీ హెల్త్ అయితే పాడవుతుంది. అంతేకాకుండా సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట, ఎనర్జీగా చేయలేకపోవడం, వాటిపైన ఫీలింగ్స్ తగ్గడం. అఫ్కోర్స్ జనరల్గా వయసు పెరిగే కొద్దూనే ఒక అబ్బాయిలో కానీ అమ్మాయిలో కానీ సో ఆ శృంగార కణాలు కానీ, ఒక మూడ్ రావడం కానీ, హార్మోన్స్ కానీ చేంజెస్ తగ్గడం పెరగడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా దానితోడు ఇంక ఇలాంటివన్నీ కనుక మీరు యాడ్ చేస్తే కనుక జంక్ ఫుడ్స్ కానీ, బయట ఫుడ్స్ కానీ, ఆల్కహాల్ కానీ ఇలాంటివన్నీ కూడా యాడ్ చేస్తే డబుల్ అవుతాయి అన్నమాట. అంటే ఇంకా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మంచి ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి, స్పెర్మ్ కౌంట్ పెంచుకోవడానికి ట్రై చేయండి. పిల్లలు నాకు పుట్టేశారు ఇంకేముందులే, నేను కావాలంటే అది తినచ్చు ఉండొచ్చు అనుకోవచ్చు. పిల్లలు పుట్టేసినా సరే మీలో మంచిగా స్పెర్మ్ బయట వస్తేనే కదా మీరు సాటిస్ఫాక్షన్ అవుతారు. స్పెర్మ్ రాకపోతే అప్పుడు ఏమవుతుంది తెలుసా, సో కాసేపు హ్యాపీగా ఇంటర్ కోర్స్ చేయగలుగుతారు, ఆ తర్వాత మెత్తబడిపోతూ ఉంటుంది, మళ్ళీ కాసేపు చేయగలుగుతారు. ఇలా మెత్తబడిపోవడం అనేది ఒక 2 మినిట్స్ తర్వాతే మీకు సాటిస్ఫై లేకనే మెత్తబడిపోతూ ఉంటుంది. ఒకసారి నా కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి చూడండి, ఎన్ని కామెంట్స్ ఉంటూ ఉంటాయి. కనీసం 5 మినిట్స్ కూడా మా వైఫ్తో హ్యాపీగా ఉండలేకపోతున్నామని చెప్తూ ఉంటారనమాట. సో అది విషయం. పిల్లలైనా తర్వాత కానీ ముందు కానీ ఏంటంటే మంచి ఫుడ్ అనేది తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోతూ ఉంది ఆల్కహాల్ తీసుకోవడం అనేది. బట్ ఏంటంటే ఒకప్పుడు భయపడుతూ ఉండేవారు, కానీ ఇప్పుడు హెల్త్ గురించి భయపడాల్సి వస్తూ ఉంటుందన్నమాట. ఈ వీడియోలో మీ ఎవరికైనా సరే ఇబ్బందిగా అనిపించి ఉంటే, ఇబ్బందిగా మాట్లాడే ఉంటే సారీ అండి, ఎవరిని ఉద్దేశించి చేయలేదు, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. Thank you for watching this video. Take care. Bye.